Graduates MLC by ఎలక్షన్స్లో తీన్మార్ మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడుతున్నారు. మరి సిపిఐ, సిపిఎం కూడా బలపరుస్తున్నాయి. అందరూ ఇక్కడ కేటీపీఎస్ గేటు దగ్గర గ్రాడ్యుయేట్స్ అందరినీ కలవటం జరుగుతుంది. అందరూ కూడా ఏకగ్రీవంగా తీన్మార్ మల్లన్నకు ఓటు వేయడానికి నిర్ణయించుకున్నారు. తీన్మార్ మల్లన్న గారు పోయినసారి కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసి దాదాపు గెలుపు దాకా వచ్చి సెకండ్ ప్లేస్లో నిలిచారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మద్దతు కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గారి విజయం ఖాయం. మెజార్టీ ఎంత అనేది ఆలోచించాలి. మీ అందరికీ తెలుసు, తీన్మార్ మల్లన్న గారు ప్రజా సమస్యల మీద పోరాటం చేసి తన ఛానల్స్ ద్వారా ఈ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని 10 సంవత్సరాలు కూడా అనేక అనేక కార్యక్రమాలు చేసి అవినీతిని బయటకు తీసుకొచ్చి ప్రజలకు వివరించిన వ్యక్తి తీన్మార్ మల్లన్న.
రాజ్యాంగాన్ని మార్చేస్తారా? వాయిస్ రికార్డ్ అవుతుంది.
అందుకు గాను ఎన్నోసార్లు జైలుకు కూడా పోయినా కూడా వెనకాడకుండా మన పోరాటం చేసిన వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. కాబట్టి మల్లన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాడు.
నెక్స్ట్ మంత్రి నరేంద్ర మోడీ.
అధికార పార్టీ అని కూడా కాకుండా అధికార పార్టీలు కూడా ఖచ్చితంగా గవర్నమెంట్తో పోరాడి కూడా ఈ ఉద్యోగాలు, నిరుద్యోగాలకి నిరుద్యోగ భృతి, ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ముందంజలో ఉంటాడు తీన్మార్ మల్లన్న.
మా కేసీఆర్ వెళ్ళిపోయిండు, మాకు రాడు.
అలాంటి ప్రశ్నించే గొంతుకుని మనం ఖచ్చితంగా ఎన్నుకోవాల ప్రజలందరూ, గ్రాడ్యుయేట్స్ అందరూ అని సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ కేటీపీఎస్లో ఉన్నటువంటి ఏఈలు, డిఈలు అందరూ కూడా మరి అందరికీ కూడా వివరించడం జరుగుతుంది.
భారత్ టీవీ రిపోర్టరు సాయి సాయి బీజేపీ.
వచ్చే ఎన్నికల 27వ తారీఖున తీన్మార్ మల్లన్నకి మొదటి ప్రాధాన్యత ఓటు, ఒకటే ఒకటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించవలసింది కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
జరగబోయేటటువంటి ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మిత్రపక్షాలన్నీ బలపరిచినటువంటి అభ్యర్థి ప్రజా గొంతుక తీన్మార్ మల్లన్న గారిని గెలుపు కోసం ఓట్లు అభ్యర్థించడానికి ఈ పాండురంగపురం సెంటర్కి రావడం జరిగింది. మరి ప్రజల సమస్యల గురించి ధైర్యంగా ఏ పార్టీ అనేది చూడకుండా న్యాయమైన సమస్య పోరాటానికి చేస్తున్నటువంటి తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టడం చాలా సంతోషం. మరి అటువంటి అభ్యర్థిని మనం ఎమ్మెల్సీగా గెలిపించుకుంటే మరి కార్మికులకు సమస్యలు, పారిశ్రామిక ప్రాంతం ఇది, ఈ ప్రాంత అభివృద్ధికి వారి సహాయ సహకారాలు మనం తీసుకొని మరి ఇక్కడ రాబోయే తరాల అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి దయచేసి అందరూ కూడా మంచి ఆలోచన చేసి తీన్మార్ మల్లన్న గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా అందరినీ మీ ద్వారాగా విజ్ఞప్తి చేస్తూ జై కాంగ్రెస్. జరగబోయేటటువంటి ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మిత్రపక్షాలన్నీ బలపరిచినటువంటి అభ్యర్థి ప్రజా గొంతుక తీన్మార్ మల్లన్న గారిని గెలుపు కోసం ఓట్లు అభ్యర్థించడానికి ఈ పాండురంగపురం సెంటర్కి రావడం జరిగింది.
మరి ప్రజల సమస్యల గురించి ధైర్యంగా ఏ పార్టీ అనేది చూడకుండా న్యాయమైన సమస్య పోరాటానికి చేస్తున్నటువంటి తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టడం చాలా సంతోషం. మరి అటువంటి అభ్యర్థిని మనం ఎమ్మెల్సీగా గెలిపించుకుంటే మరి కార్మికులకు సమస్యలు, పారిశ్రామిక ప్రాంతం ఇది, ఈ ప్రాంత అభివృద్ధికి వారి సహాయ సహకారాలు మనం తీసుకొని మరి ఇక్కడ రాబోయే తరాల అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి దయచేసి అందరూ కూడా మంచి ఆలోచన చేసి తీన్మార్ మల్లన్న గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా అందరినీ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ జై కాంగ్రెస్.
పాండాపురం కేటీబీఎస్ సెంటర్కి తీన్మార్ మల్లన్న విజయాన్ని కాంక్షిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ మరియు అదేవిధంగా యూనియన్ నాయకులందరికీ కూడా, అదే కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ఖమ్మం జిల్లా అనేది కాంగ్రెస్ జిల్లా. ఈ జిల్లాలో తీన్మార్ మల్లన్న గారి యొక్క విజయం అనేది లాంఛనమే. కాకపోతే ఎంత మెజార్టీ ఇస్తాం, మూడు జిల్లాలు వరంగల్, నల్గొండతో కంటే కూడా మనం ఎక్కువ మెజార్టీ ఇచ్చాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. ఎందుకంటే మనకు అన్ని విధాల ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఇక్కడ నుంచి ఎంపీ మనోడే ఉన్నాడు, రాజ్యసభ కూడా మనకే వచ్చింది. అదేవిధంగా ఇదిలో కూడా మనం ఎక్కువ మెజార్టీ మన దమ్మేందో చూపించుకోవాల్సిన అవసరం ఎంతనా ఉందని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్క విజ్ఞులైనటువంటి గ్రాడ్యుయేట్లు అందరూ కూడా తీన్మార్ మల్లన్న యొక్క పోరాట స్ఫూర్తి చూశారు. టీఆర్ఎస్ గవర్నమెంట్లో అనవసరంగా ప్రజల కోసం పోరాటం చేసిన తీన్మార్ మల్లన్న మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టినటువంటి రోజులు మీరు చూశారు. కాబట్టి అలాంటి ప్రశ్నించే గొంతుని మనం గెలిపించాలని, ఆయన్ని శాసన మండలికి పంపించాలని తెలియజేస్తూ అందరూ కూడా రెండో నెంబర్ ప్రాధాన్యత, రెండో నెంబర్ సీరియల్లో ఒకటో నెంబర్ మాత్రమే వేసేసి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని కోరి తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.